కాస్త మర్యాదగా చెప్పాలన్నా లేక సెటైర్లు వెయ్యాలన్నా మగవాళ్ళు లేడీస్ ఫస్ట్ అనే డైలాగ్ కొడతారు. అయితే ఆర్టీసీ బస్సుల్లోనే లేడీస్ ఫస్ట్ కాకుండా అన్ని రంగాల్లో మగవాళ్లతో సమానంగాను అదేవిధంగా ముందుగాను దూసుకుపోతున్నారు నేటి మహిళలు. ఈ క్రమంలో ఓ విషయంలో కూడా లేడీస్ ఫస్ట్ అయ్యారు. ఎప్పటికీ మగవాళ్లదే ఆ రాజ్యం అనుకుంటే ఆడవాళ్లు ఇక్కడ కూడా మేము అన్నట్టుగా ముందంజలోకి రావడం ఇప్పుడు బిగ్ షాక్ని ఇస్తోంది. ఇందుకే లేడీస్ ఎందులో ఫస్ట్ అయ్యారో, మగవాళ్లను దేంట్లో వెనక్కి నెట్టేశారో తెలిస్తే మీరు ముక్కున వేలేసుకొని షాక్ అవ్వక ఉండలేరు. అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి ఎంటర్ అవ్వాల్సిందే. తాజాగా మందుబాబులను వెనక్కి నెట్టేశారు ఆడాళ్లు. అవును, మీరు వింటున్నది నిజమే. మన దేశంలోని ఓ రాష్ట్రంలో తాగుడులో మగాళ్ల కంటే కూడా లేడీస్దే ఫస్ట్ ప్లేస్. ఆ రాష్ట్రంలో కిక్కు కోసం మందును లాగించేస్తున్న ఆడవాళ్లు మగవాళ్లను కూడా వెనక్కి నెట్టేశారు. ఇప్పటి వరకు ఎత్తిన మందు బాటిల్ను దించకుండా మందు బాబులు కొట్టడం చూసాం. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం లేడీస్ మందు కొట్టడం ముందు మగాళ్ళు జుజుబిలేనట. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, ఆఫీస్ కల్చర్ ఉన్న మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక వంటి మెట్రోపాలిటన్ రాష్ట్రాలు కూడా ఈ రాష్ట్రంలో మహిళలు మద్యాన్ని ఎక్కువగా లాగించేస్తున్నారట. మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్కు చెందిన లేడీస్ మందు కొట్టడంలో రికార్డు బ్రేక్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలోని అమ్మాయిలు అత్యధికంగా మద్యాన్ని సేవిస్తున్నారు. అరుణాచల్ ప్రదేశ్లో 24.2% మంది మహిళలు మద్యం సేవిస్తున్నారు. వీళ్ల తర్వాత స్థానంలో సిక్కిం మహిళలు ఉన్నారు. సిక్కింలో 16.2% మంది అమ్మాయిలు మద్యం సేవిస్తున్నారట. సిక్కింలో మద్యం తయారు చేసి తాగే ఒక పురాతన సంప్రదాయం ఉంది. ఇక్కడ విస్కీ ప్రసిద్ధి చెందింది. సిక్కిం తర్వాత అస్సాంలోని 7.3% మంది అమ్మాయిలు ఎక్కువగా డ్రింక్ చేస్తున్నారు. అయితే కొన్ని నెలల క్రితం వరకు అస్సాం ఈ విషయంలో ముందుండేది. అస్సాంలో మద్యం సేవించే మహిళల సంఖ్య అత్యధికంగా ఉందని ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నిర్వహించిన సర్వేలో తేలింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే దేశంలో 15 నుంచి 49 సంవత్సరాల వయస్సు గల మహిళల్లో సగటు మద్యపానం 1.2% ఉండగా అస్సాంలో ఈ సగటు 16.5% దగ్గరగా ఉండేది.
ఇక అస్సాం తర్వాత స్థానంలో మేఘాలయలో మద్యం సేవించే మహిళల సంఖ్య ఎక్కువగా ఉందని తేలింది. అక్కడ 8.7% మంది మహిళలు మద్యం తాగుతున్నారు. అస్సాం కంటే తక్కువగా ఉన్నప్పటికీ ఈ సంఖ్య జాతీయ సగటు కంటే ఎక్కువగానే ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో 6.7% మంది డ్రింక్ చేసేందుకు ఇష్టపడుతున్నారట. ఆశ్చర్యకరంగా పెద్ద కార్పొరేట్ రంగాలకు పేరుగాంచిన మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక వంటి మెట్రోపాలిటన్ రాష్ట్రాలు ఈ జాబితాలో చోటు దక్కించుకోలేదు. ఇక ఇలా ఉంటే మందు కొట్టడంలోనూ మగాళ్లను ఆడవాళ్లు మించేయడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఒకప్పుడు మద్యపాన నిషేధం కోసం పోరాటాలు చేసిన మహిళలే ఇప్పుడు రివర్స్ ట్రెండ్ క్రియేట్ చేయడం షాకింగ్గా ఉంది. రాను రాను ఈ కల్చర్ ఎటు దారి తీస్తుందో చూడాలి.